ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో నారాయణపేటలో బీజేపీ పార్టీ శ్రేణులు కొత్త ఉత్సాహంతో పనిచేస్తున్నాయి. ఇప్పటికే ప్రధాని పాల్గొనే బహిరంగ సభకు కాషాయ జెండాలతో ముస్తాబు చేశారు. ప్రధానికి ఘనంగా స్వాగతం పలికేందుకు జిల్లా నాయకత్వంతో పాటు రాష్ట్ర నేతలు ఏర్పాట్లు చేశారు. జిల్లాలో ప్రధాని పర్యటనకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి
ఉన్నారు. ఆ పర్యటనకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు.
ప్రధాని పర్యటనకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి గోకులం రవి అందిస్తారు. రవి, చెప్పండి, ప్రధాని పర్యటనకు ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి? పార్టీ శ్రేణులు ఏమంటున్నాయి?
అయితే ముఖ్యంగా మనం చూసుకుంటున్నటువంటి ప్రాంగణం నుంచే ఈ రోజు నరేంద్ర మోదీ నారాయణపేట జిల్లా కేంద్రంగా ప్రసంగించనున్నారు. ముఖ్యంగా నారాయణపేటకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ నారాయణపేట నియోజకవర్గం అనేది కర్ణాటక సరిహద్దు ప్రాంతంగా దాదాపు ఒక 2 కిలోమీటర్ల దూరంలోని ఈ నారాయణపేట జిల్లా కేంద్రం ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ బీజేపీ మొదటి నుంచి కూడా చాలా బలంగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ నుంచి బీజేపీ యొక్క ఈ యొక్క మీటింగ్ ను ఇక్కడ బీజేపీ శ్రేణులు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే ఈ నారాయణపేట జిల్లా కేంద్రాన్ని మొత్తాన్ని కూడా కాషాయ జెండాలతో, బీజేపీ జెండాలతో మొత్తం ముస్తాబు చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా బాయ్స్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ముఖ్యంగా హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ నుంచి ఇక్కడ బాయ్స్ కాలేజ్ గ్రౌండ్ కు చేరుకుని అక్కడ నుంచి ఇక్కడ నిర్వహించేటువంటి ఈ సభకు నరేంద్ర మోదీ హాజరయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ సభా ప్రాంగణాన్ని మొత్తం కూడా ముస్తాబు చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. రోడ్డు దారి పొడవునా ఈ యొక్క కాషాయ జెండాలను, బీజేపీ జెండాలను కూడా కార్యకర్తలందరూ కూడా కట్టినటువంటి నేపథ్యం అయితే ఉంది. అదేవిధంగా భారీ ఎత్తున జన సమీకరణ చేసేందుకు పార్టీ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం కూడా ఇప్పటికే తీసుకుంది. ఇప్పటికే జిల్లా ఉన్నటువంటి ఏదైతే పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారో పెద్ద ఎత్తున ఈ సభను సక్సెస్ చేసేందుకు పూనుకున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ నుంచి నిర్వహించే డీకేఆర్ నాకు మద్దతుగా అంటే నరేంద్ర మోదీ ఈ సభ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా డీకేఆర్ నా జాతీయ స్థాయిలో జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉంది. ఎలాగైనా ఈసారి బీజేపీ నుంచి మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని చెప్పి లక్ష్యంగా.
రైట్ రవి, ప్రధాని పర్యటన సందర్భంగా స్థానికులు ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు?
అయితే ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ యొక్క మోదీ మేనియా నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఈసారి ఎలాగైనా పాగా వేయాలని లక్ష్యంతో పెట్టుకున్నటువంటి బీజేపీ పార్టీ ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో నారాయణపేటలో మోదీ పర్యటన సందర్భంగా స్థానికులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ముఖ్యంగా నారాయణపేట అంటే దేశవ్యాప్తంగా టెక్స్టైల్ కి పేరుగాంచింది. ఇక్కడ నుంచి చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నుండి చేసినటువంటి ఈ యొక్క చీరలు దేశవ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎగుమతి అవుతుంటాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ చాలా మంది చేనేత కార్మికులు ఉన్నారు. వారందరికీ కూడా ఈసారి ఏదైనా ఒక హామీ లభిస్తుందనేటువంటి ఒక ఆశాభావంతో ఉన్నారు. అంటే ఇక్కడ ఏదైనా టెక్స్టైల్ పార్క్ కానీ అదేవిధంగా చేనేత కార్మికులను ఆదుకునేందుకు మోదీ ఎన్నికల విజయం సాధిస్తే ఏదైనా హామీ ఇస్తారనే ఆశాభావంతో వారందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ మోడీ నారాయణపేట జిల్లాలో పర్యటించడం పట్ల వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది.
రవి, ప్రధాని పర్యటనతో జిల్లాకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయని జిల్లా నేతలు చెబుతున్నారు?
అయితే ముఖ్యంగా నారాయణపేట జిల్లా కనుక చూసుకుంటే నారాయణపేట జిల్లా ఉమ్మడి రాష్ట్రంలో అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా కూడా చూస్తే కనుక వలసలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ నుంచి నారాయణపేట జిల్లా నుంచి వలసల జిల్లాగా పేరు పొందినటువంటి నారాయణపేట జిల్లా, అదేవిధంగా మౌలిక వసతులు కూడా చాలా తక్కువగా ఉంటాయి నారాయణపేట జిల్లాలో. విద్య, వైద్య రంగంగా అన్ని రంగాలుగా వెనుకబడినటువంటి నారాయణపేట జిల్లాలో నరేంద్ర మోదీ పర్యటన, దేశ ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన, అదేవిధంగా పార్టీ స్థాయిలో పర్యటిస్తున్నప్పటికీ ఇది ఎలక్షన్ క్యాంపెయిన్ కాబట్టి ఈసారి ఒకవేళ విజయం సాధిస్తే, తమ అభ్యర్థిని విజయం కనుక సాధిస్తే ఇక్కడ నుంచి తాము ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము, అదేవిధంగా రోడ్లు కానీ, మౌలిక వసతులు కానీ, ఆసుపత్రులు కానీ, అదేవిధంగా విద్యారంగానికి ఎలాంటి ప్రాధాన్యత ఇస్తాం, అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం సాగునీటి రంగం పైన ఆధారపడే వ్యవసాయ రంగాన్ని చేస్తున్నటువంటి నేపథ్యం అవుతుంది. అదేవిధంగా ప్రాజెక్టులు ఏమైనా ప్రకటిస్తారా, పాలమూరు రంగారెడ్డికి ఏమైనా జాతీయ హోదా కల్పించే అంశం పైన ఏమైనా ప్రధానమంత్రి మాట్లాడతారా అని చెప్పేసి వారందరూ కూడా ఒక అంతా నిశ్చితంగా పరిశీలించాల్సిన నేపథ్యం అయితే ఉంది. మరోపక్క బీజేపీ శ్రేణులు చెప్తున్నటువంటి విషయం కూడా అదే, ఖచ్చితంగా నారాయణపేట జిల్లాకు ప్రధానమంత్రి ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ లో భాగంగా వరాలు ప్రకటిస్తారని చెప్పేసి వారందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
Right, thank.